అలాగే చె- ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నేను సినిమాల నుంచి వచ్చిన వాడిని. కాలు కాలు మాలు మక్కిలు ఎరకొట్టు కింద కూర్చోబెడతాం. జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం. మీకు బలంగా తెలియజేస్తాను ప్రజలందరికీ కూడా.
ఏమైనా చేయండి రా అంటే మీ తలకాయలు నరకడానికి మేము ఎటువంటి ఆలోచన చేయం. ప్రకాష్ రెడ్డే కాదు, జిల్లాలో ఎటువంటి రెడ్డి అయినా కానీ మేము రెడీ.
వైసీపీ నేతల తలలు నరుకుతామన్నారు. మదనపల్లె జనసేన సమావేశంలో రాప్తాడ్కు చెందిన మురళి ఈ వ్యాఖ్యలు చేయడం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారింది. వైసీపీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి సహా ఏ రెడ్డినైనా సరే అధినేత ఆదేశిస్తే తెగ నరుకుతామని, కేసులకు భయపడేది లేదు అన్న మురళి, మీరు రెడీ అయితే మేము రెడీ అంటూ పవన్ కళ్యాణ్ ముందే వైసీపీ నేతలకు సవాల్ విసిరారు.
నిన్ను కొట్టినా.